గత మూడు రోజులుగా విజయవాడలో ఉన్న పరిస్థితి చూస్తున్నాం. హృదయ విదారకమైనటువంటి దృశ్యాలు చూస్తున్నాం. ఆర్తనాదాలు, ఆహాకారాలు, సాయం కోసం ఎదురుచూపులు, కన్నీటితోనే కాలం వెల్లదీస్తున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం మనకు బెజవాడలో కనిపిస్తాయి. ఎవరొస్తారు మాకు సాయం చేస్తారని ఎదురు చూస్తున్నటువంటి కళ్ళు కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రభుత్వం నుంచి సహాయక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి, కానీ కొన్ని ప్రాంతాల్లో ఆ సహాయ సహకారాలు అందనటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం బెజవాడ పరిస్థితికి కారణం ఏంటి? ఆ నీళ్లు ఎలా బయటకెళ్ళేది? వాళ్ళ పరిస్థితి యథాతథంగా రెగ్యులర్గా ఉండేది, క్యాజువల్గా యాజ్ యూజువల్గా నడిచేది ఎప్పుడు అనేది వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు బెజవాడలో కనిపిస్తోంది. వాళ్ళు సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. మరి గెస్ట్లు రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. విద్యాసాగర్ గారు టీడీపీ అధికార ప్రతినిధి, ఆంజనేయ రెడ్డి గారు బీజేపీ అధికార ప్రతినిధి, బండారు రామ్మోహన్ రావు గారు సీనియర్ జర్నలిస్ట్. నమస్తే అండి, welcome to the debate. Vidyasagar గారు, సహాయక చర్యలు జరగట్లేదనేది కాదు, మేము క్లియర్గా చూస్తున్నాం. అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి అనేది మాకు కనిపిస్తోంది. కానీ చేసే చేతుల కన్నా అర్థిస్తున్న చేతులు అక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా కొన్ని ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో సహాయం అందుతోంది, కానీ కొన్ని చోట్ల ఇంకా ఎదురు చూస్తూ మూడు రోజులుగా కూడా ఎదురు చూస్తున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఏంటి వాళ్ళ పరిస్థితి, ఏంటి సిచ్యువేషన్ ఎలా ఉంది?
గుడ్ మార్నింగ్ జష్నా గారు, అట్లాగే పెద్దలిద్దరికీ కూడా నా నమస్కారం. మీరు అన్నది అక్షరాల కరెక్ట్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఆ అనుకున్న దానికంటే కూడా చాలా రెట్లు అధికంగా ఏదైతే డిజాస్టర్ ఉందో ఉండటం ఒకటి. రెండవది, నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు కొంతమంది అధికారులు సహకారం అందించాలా వద్దా అన్న మీమాంసలో ఉన్నారా, సహకారం అందించకూడదు అనుకుంటున్నారా, ఏమో అర్థం కావటం లేదు. సాధారణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్లా బరస్ట్ అవ్వరు కారు, ఆయన వార్న్ ఇచ్చి సైలెంట్ అయిపోతారు, మెల్లగా దాన్ని ఏదో సర్దిద్దాం అనుకుంటారు ఆయన. అటువంటిది ఆయనకు నేచర్కి విరుద్ధంగా ఒక అధికారిని జక్కంపూడిలో సస్పెండ్ చేసి వచ్చారు. తర్వాత ఒక బరస్ట్ లాగా ఆయన మాట్లాడటం, ఏం మీరు జీతాలు తీసుకోవట్లేదా అని చెప్పేసి అడగటం, ఆ మానవతా సహాయం కాదు, మనిషిగా మనం జీతాలు ఉద్యోగం చేయాలి కదా అని చెప్పి అనడంతో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కొంతమంది ఓ సెక్టార్ అందామా, లేదంటే కొంతమంది అందామా, కొంతమంది కావాలని చెప్పేసి అందామా, లేకపోతే కొంతమంది ఆ వాళ్ళ ఇంటెన్షన్ మాలిఫైడ్ ఇంటెన్షన్స్ తోటి చేద్దాం అనుకుంటున్నారా, నాకైతే అర్థం కావటం లేదు. కానీ ముఖ్యమంత్రి గారు కూడా బరస్ట్ అయ్యారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తన పరిధిలో తను చాలా వరకు నేను నా నాకున్న సమాచారం అయితే నేను కూడా చాలా మందితో విజయవాడతో మాట్లాడుతుంటే వాళ్ళు ఆల్రెడీ లేదండి గవర్నమెంట్ నుంచి పిలుపు వచ్చింది, మేము ఆ ఫుడ్ ప్యాకెట్స్ తయారు చేస్తున్నాము, కొంతమంది వాటర్ బాటిల్స్, కొంతమంది మేము ఈ సాయం చేస్తున్నాము అని చెప్పేసి నేను ఎవరికి ఫోన్ చేసినా, చాలా అసోసియేషన్స్ ఫోన్ చేసినా కూడా all are involved in this. అందరూ ఏదో రకంగా మేము చేస్తున్నాం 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 అని చెప్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా అది ఇంకా ఎవరికి చేరడం లేదు అన్నది ఈ రోజు పత్రికల్లో కూడా, ప్రధాన పత్రికల్లో కూడా నేను కూడా చూశాను. ఆ నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడటం, ఈ రకంగా చూస్తే అది ప్రకృతికి ఆ అంటే ప్రకృతి సహకరించడం లేదా, అంటే రీచ్ అవడానికి ఆ లేదు, ఆ అది నిజంగా ల్యాప్సెస్ ఏమైనా ఉందా అన్నది నాకైతే తెలియదు. ఎందుకంటే I was not there, I'm not there, నేను అక్కడ లేను కాబట్టి ఇక్కడ ఏంటి అనేది పత్రికల ద్వారా, టీవీల ద్వారా మేము ముగ్గురమైన మేము చూడొచ్చు, చేయాల్సిందే తప్ప, మాకు అక్కడ ఉన్నోళ్ళు చెప్పాల్సిందే తప్ప మేము అంతకుమించి మేము అసెస్మెంట్ చేయడానికి అవకాశం లేదు. అక్కడున్న నా మిత్రులతోటి విజయవాడలో నాకు కొందరు వందల మందే ఉన్నారు. ఆ మాట్లాడితే ఆ బయటికి రాలేని పరిస్థితి, బయటికి రాలేని పరిస్థితి, ఎవరూ ఇక్కడికి రాలేని పరిస్థితి, అంటే సాయం అందించాలన్నా కూడా అవకాశం లేని పరిస్థితి, ఎన్నో హడ్డిల్స్ ఉన్నాయి అన్న పరిస్థితి కూడా ఉంది.
అవును.
చాలా వరకు మొబైల్స్ స్విచ్ ఆఫ్ అయిపోయినాయి, పవర్ ల్యాప్సెస్ చాలా ఉంది. అంటే ప్రమాదాలు జరుగుతాయనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆ పవర్ ని కట్ చేసేసింది. ఆ దానికి తోడు ప్రకృతితో ఈ వాటర్ తో పాటు చాలా విష సర్పాలు అవి ఇవి లోపల రావటం, ఈ రకరకాల కారణాలు ఉన్నాయి. బట్ అనుకో ఇది జరిగి ఉండకూడదు. అది ఎందుకో ఈ రకంగా ఒక పరీక్ష లాంటిది ప్రభుత్వానికి ఎదురైంది. ఈ ఈ ఇటువంటి సిచ్యువేషన్ లో కూడా ఆ ప్రభుత్వ యంత్రాంగం అనేది ఇది కాకుండా మంత్రులు, ఒక్కొక్క ప్రాంతానికి మంత్రులు, ఆ ఎమ్మెల్యేలు స్వచ్ఛందంగా చాలా మంది, ఆ అంటే కూటమి మంత్రులే, నేను అంటున్నది ఒక ఏదో టీడీపీ ఎమ్మెల్యే అనట్లేదు, కూటమికి సంబంధించినటువంటి అంత ఆ వ్యక్తిగతంగా మన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఎవరికి తోచిన సహాయంలో ఎవరితో ఎవరెవరు దీంట్లో వాళ్ళ పరిధిలో వాళ్ళు అక్కడికి వెళ్ళి సహాయపడుతున్నారు. ఈ రోజు తగ్గుముఖం పట్టింది, ఆరు లక్షలు ఏడు లక్షలకో ఏదో వచ్చినట్టుంది కృష్ణా డెల్టా, బుడమేరు పెరిగినట్టుంది, మున్నేరు అటువైపు పెరిగినట్టుంది, తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి. ఈ ఒక్కరోజు ఈరోజు నిన్న మా రాయలసీమలో అయితే నిన్న రాత్రి, నిన్న మధ్యాహ్నం నుంచి సారీ మొన్న రాత్రి నుంచి వర్షాలు స్టార్ట్ అయినాయి. హెవీ రెయిన్స్ ఉన్నాయి మాకు ఇక్కడ. ఇప్పుడు ఫిఫ్త్ నుంచి మళ్ళీ ఒక cyclone అంటున్నారు.
Okay okay
అంటే cyclone కూడా ఇవ్వడం ఇవ్వటమే ఐడిఎం వాళ్ళు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. మేబీ అది ఆరెంజ్ అలర్ట్ నుంచి డౌన్ అవుతుందా, ఆరెంజ్ అలర్ట్ రెడ్ అలర్ట్ అవుతుందా అనేది తెలియదు కదా. సో ప్రకృతి విలయం అన్నది ఒక డిజాస్టరే, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎంత సాధ్యమైతే అంత సాధ్యమైనంత వరకు ఆ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అటు బీజేపీ, Telugu Desam, Janasena party నుంచి ఎవరి పార్టీకి వాళ్ళు, స్వచ్ఛంద సంస్థలు, పక్క జిల్లాల నుంచి ఆహార పొట్లాలు వాళ్ళకి సంబంధించిన మొత్తం అంతా కూడా జరుగుతున్నాయి.
okay okay
ఆ ఈ ఫిఫ్త్ మళ్ళీ ఇప్పుడు రాబోయేటటువంటి ఏదైతే ఉందో ఈరోజు నాలుగో తారీఖు రేపే ఉంది. మళ్ళీ ఏం జరుగుతుంది అనేసి కంటి మీద రెప్ప వేయలేని పరిస్థితి ఉంది. మీరు చూశారు, ముఖ్యమంత్రి గారు మూడు రోజుల నుంచి స్వయంగా జేసీబీలు, బోట్లు, నడక, బురద, వాటర్ లేకుండా మంత్రులు, ఆడ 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 ఆడవారు అయినటువంటి మంత్రులు కూడా.
అవును. అవును. ఒకసారి ఒకసారి ఆంజనేయ రెడ్డి గారి ఆంజనేయ రెడ్డి గారి వర్షన్ తీసుకుందామండి. ప్రస్తుత ఈ పరిస్థితిపై ఆయన ఏమనుకుంటున్నారు ఏంటి అనేది. ఆంజనేయ రెడ్డి గారు
అమ్మా, మీకు చర్చలో పాల్గొంటున్న అందరూ కూడా నమస్కారాలు, వీక్షకులకు అందరూ కూడా.
నమస్తే అండి.
ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకృతి వైపరీత్యము చాలా భయంకరంగా ఉంది. రెండు రాష్ట్రాల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరితోటి మనం ఉన్నాం, మన సానుభూతి మనం వ్యక్తం చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మనం చూస్తున్నప్పుడు ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిలో ఎటువంటి లోపం లేదు. ప్రభుత్వము అన్ని విధాల అన్ని శాఖలను అప్రమత్తం చేయడమే కాకుండా క్యాబినెట్లో ఉండే మంత్రులు కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు, వెంటనే వచ్చి సహాయక చర్యలు పాల్గొనంటే అందరూ మంత్రులు ఇప్పుడు రంగంలో దిగున్నారు. అయినా సమస్యలు ఉన్నాయి, కొన్ని మానవాతీతంగా ఉంటాయి. కొన్ని మనము పరిమి మనిషి మానవులకు కానీ లేదా సాంకేతిక పరిజ్ఞానం కానీ లేదా సహాయక చర్యలకు కానీ కొన్ని రీచ్ కాలేని ప్రదేశాలు కూడా ఉంటాయి. కొన్ని ప్రాంతాలు ఇందాక విద్యాసాగర్ చెప్పినట్టు పవర్ కట్ చేయాల్సి ఉంటుంది, దానివల్ల అక్కడ ఉండే వాళ్ళకి సమస్యలు ఉన్నాయి. పవర్ కొనసాగితే మళ్ళా వేరే సమస్యలు వస్తాయి, ప్రాణాలకు ముప్పు ఉంటుంది. అందువల్ల ప్రభుత్వం అన్ని వైపుల నుంచి ఆలోచించి ఈరోజు పెద్ద ఎత్తున సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. కొంతమంది అధికారులు వాళ్ళు యాజ్ యూజువల్ గా నిర్లిప్తంగా ఉన్నారా లేకుంటే కావాలనే చేస్తున్నారా అది మనకైతే తెలియదు. కానీ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఎప్పుడూ ఆ ఆ విధంగా మాట్లాడిన వ్యక్తి అధికారుల విషయంలో మాట్లాడుతున్నారంటే అధికారులు తప్పిదం ఉంది, లోపం ఉంది, వాళ్ళు నిర్లిప్తంగా ఉన్నారు, వాళ్ళు ప్రోయాక్టివ్గా ఉండడం అనేది చాలా స్పష్టంగా మనకు అర్థం అవుతుంది. బట్ ఒకటి, ప్రభుత్వము అన్ని విధాలుగా అన్ని ఏ విధమైన సహాయము మ్యాక్సిమం వెళ్ళిపోయి, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చూడండి, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆయన ఒక జేసీబీ మీద ఎక్కుతారు, బోట్లో వెళ్ళారు, ప్రజలతో మాట ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం కోసం విశ్వాసం, ప్రభుత్వం మనకు అండగా ఉంటుంది, మనం ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఒక విశ్వాసాన్ని క్రియేట్ చేయడం కోసం ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా రంగంలో దిగున్నారు, మంత్రులు ఉన్నారు.
అవును.
అయినా కానీ సమస్యలు ఉన్నాయి. కానీ ప్రభుత్వ ప్రయత్నంలో ఎటువంటి లోపం లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసుకుని చాలా చేసుకుని ఇవి రాజకీయాలు కాదు కదా. ఈ రోజు ఈ సమస్య నుంచి, ప్రకృతి వైపరీత్యం నుంచి, ఈ తుఫాను, ఈ ఫ్లడ్స్ నుంచి ప్రజల్ని ఏ విధంగా కాపాడాలా, ప్రాణాలను వాళ్ళ ఆస్తులను ఏ విధంగా కాపాడాలి ప్రధానమైన సమస్య. కానీ నేనేమంటున్నట్టే గత ప్రభుత్వం తప్పులు చేస్తుందని ఆ పాపాలను మనం అనుభవిస్తున్నాం, కొంత మూల్యం చెల్లించుకుంటున్నాం. ఈ ప్రభుత్వం అయినా అటువంటి పరిస్థితులు లేకుండా, ఒక ఉదాహరణకి బుడమానేరా ఏదో చెప్పారా, దాన్ని ఏ విధంగా మరమ్మతులు చేయాలా, ఆక్రమణ నుంచి ఏ విధంగా తొలగించాలా, లేదా మిగతా
కానీ అంటే ఆ బుడ వాటికి సంబంధించి గత వారం నుంచే కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు లైక్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వస్తూనే ఉంది నీరు, అంటే భూమిలో ఇంకుతున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత వన్స్ వరద వచ్చిన తర్వాత భూమిలో ఇంకేటువంటి సిచ్యువేషన్ కూడా ఉండదు, ఆల్రెడీ తడైపోయినటువంటి క్రమంలో ఉంటుంది కాబట్టి.
ఎస్ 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 లేదా వాతావరణ
సో ఆ విధంగా స్థానికంగా ఉన్న యంత్రాంగం అలర్ట్గా లేకపోవడము, అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు సరైన అలర్ట్స్ ప్రజలకు ఇవ్వకపోవడం, ఎట్ the same time ప్రభుత్వానికి కూడా ఈ ఈ సైన్స్ పంపకపోవడం వల్ల పెద్దగా పట్టించుకోలేదేమో.
లేదా ప్రభుత్వం ఒక నిమిషం అమ్మా, ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వం అనేక హెచ్చరికలు జారీ చేస్తుంది. ఒక వాతావరణ శాఖ ఏడు కోట్ల యాభై లక్షల మెసేజ్లు వార్నింగ్లు పంపించింది ప్రజలకి. నేను కూడా చూశాను, రెండు మూడు రోజులో రెండు మూడు సార్లు వచ్చిన హెచ్చరికలు ఉన్నాయి.
Yes yes correct.
కాబట్టి హెచ్చరికలు ఉన్నాయి. కొన్ని సందర్భాలు ఏం చేస్తారంటే ప్రజలే కొంతమంది లే హెచ్చరికలు చేసినప్పటికీ కూడా అట్టే ఉండదు, అది కాకపోవచ్చు అని అక్కడ వాళ్ళు ఉండే నివాస స్థలంలో మా అందాక రాదని కొంత నిర్లిప్తంగా ఉండే అవకాశం ఉంటుంది. ఉందా లేదా నాకైతే తెలియదు. సహజంగా కూడా ప్రభుత్వము ఏ పెద్ద ఎత్తున మీరు రండి, తలరండి, పునరావాసాలకు రండి అన్నప్పటికీ కూడా వాళ్ళకు ఉండే ఒక సెంటిమెంట్.
ఆంజనేయ రెడ్డి గారు, ఒక చిన్న ఒక చిన్న విషయం ఏంటంటే ప్రజలకు ఈ ఫోన్లలో వచ్చేటువంటి మెసేజ్, మాన్సూన్ కి సంబంధించిన వచ్చే మెసేజ్, ఆ మెసేజ్ ను చాలా సింపుల్ గా తీసుకుంటా, ఆహా ఇవాళ టెంపరేచర్ ఎలా ఉంది, ఇలా ఉందా, ఇది అది లైట్ గా ఓవర్ లుక్ లో చూస్తారు తప్ప గానీ.
ఎస్ ఎస్ నాకు అర్థమైంది, నాకు లేదా అట్లా కాదమ్మా, నో నో మీ ప్రాంతంలో అధిక వర్షం వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంది, జాగ్రత్తలు. తెలుగులో కూడా వస్తున్నాయి కదా, ఇంగ్లీష్లో కూడా కదా. సాధారణ మానవులకు అర్థమయ్యేటట్టుగా కూడా దానికి స్మార్ట్ స్మార్ట్ ఫోన్ కూడా అక్కర్లేదు, ఆండ్రాయిడ్ ఫోన్లు కూడా అక్కర్లేదు, సాధారణ ఫోన్లు కూడా మెసేజ్ వస్తున్నాయి.
ఓకే
కానీ అయినప్పటికీ కొంతమంది నిర్లిప్తంగా ఉంటారు, ఇల్లు వదిలిపోలేము, ఇంటి సామాను ఉంది, ఎట్లా వెళ్ళాలా.
ఓకే
కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయి. ఈ రోజు సాంకేతిక పరిజ్ఞానంతో మనం చూసాం కదా, వందలాది డ్రోన్లు ఈరోజు ఈ రోజు ఆకలి కొన్న వాళ్ళకు కూడా ఆహారాన్ని చేస్తున్నారు.
ఓకే ఒకసారి అవును
ఇది ప్రకృతి వైపరీత్యము, దీన్ని మనం ముందుగా ఆపలేం కదా. అదే సమయంలో గత ప్రభుత్వాలు చేసిన తప్పుల వల్ల ఈ రోజు మనం అనుభవిస్తున్నాము, ఆ ఆ బాధలు అనుభవిస్తున్నాము, ఆ మూల్యం చెల్లిస్తున్నాము.
ఓకే ఒకసారి రామ్మోహన్ రావు గారి రామ్మోహన్ రావు గారి వర్షన్ తీసుకుందాం.
దీని మీద ఈ ప్రభుత్వం అయినా వెంటనే ప్రొయాక్టివ్ ఉండి ఎక్కడ ఏ విధమైన చర్యలు తీసుకోవాలా, ఆక్రమణలు ఏ విధంగా తొలగించాలా, ప్రజలకు ఏ విధంగా సందేశం ఇవ్వాలని ఈ ప్రభుత్వం కూడా పనిచేయాలని కోరుకుంటున్నాను.
ఎస్ ఒకసారి రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు గత మూడు రోజుల నుంచి చూస్తున్నాం, ఏదో కొద్దిగా ఒక అడుగు మేర, కొన్ని చోట్ల రెండు అడుగుల మేర అంటే ఆ నీటి స్థాయి తగ్గిందే తప్ప చాలా చోట్ల కూడా చాలా ప్రాంతాలు కూడా నీటిలోనే మునిగున్న సిచ్యువేషన్ అయితే స్టిల్ ఉంది. అసలు ఈ నీరు ఎటు పోవాలి, డ్రైనేజ్ వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఏంటి అన్న దానిపై మీ విశ్లేషణ ఇవ్వండి.
జ్యోత్స్న గారు, మీకు, ఆంజనేయ రెడ్డి గారికి, విద్యాసాగర్ గారికి, అట్లాగే hmtv నమస్కారం.
Good morning.
ప్రకృతి ప్రకోపిస్తే ఏం జరుగుతుందని ప్రపంచవ్యాప్తంగా పరిణామాలు చూస్తున్నాం. అంటే పంచభూతాలు ప్రకోపిస్తే ఏం జరుగుతుందని. దీనికి మానవ తప్పిదం ఒక కారణం అయితే, రెండో దాని పరిణామాలు మనం ఈరోజు అనుభవిస్తున్నాం. దాంతోపాటు ప్రజల స్వార్థం కూడా ఉందంటున్నాడు. అంటే పాలకుల పాపం అంటే నిన్న ప్రభుత్వం మొన్నటి ప్రభుత్వం కాదు, వరుసగా ఈ అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ప్రకృతి ప్రకోపించడానికి ప్రధానమైన కారణం మన మానవ తప్పిదం, మానవ స్వార్థం కూడా ఉంటది కదా, చూస్తున్నాం కదా నాలాలు ఇవన్నీ ఆక్రమణ చేసుకోవడం. మొన్నటిది మాత్రం అసాధారణ పరిస్థితి అంటున్నాను. రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకోవాలి మనం. ఇటు పక్క కృష్ణా గుంటూరు జిల్లా, ఇటు పక్క నల్లగొండ ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఆ ప్రాంతాల్లో మొత్తం నలభై ఐదు సెంటీమీటర్లకు పైగా మహబూబాబాద్ వర్షం పడుతుంది. ఎవరు ఊహించలేం కదా మనం దాన్ని. ఈ రెండు కూడా అటు ఇటు తెలంగాణలో మున్నేరు, అటు పక్క బుడమేరు, ఈ రెండు కూడా ఒక రకంగా విజయవాడ దుఃఖదాయనిగా మన బుడ బుడమేరు భావిస్తున్నారు. ఆ పక్కనే రామకృష్ణాపురంలో మాకు చెందిన మా బంధువులకు చెందిన ఇల్లు ఉన్నది. అవన్నీ నేను మామూలు అప్పుడు కూడా అనుభవించిన వాడిని. మామూలు అప్పుడు కూడా వరదలు వస్తే వెనక్కు దంతది. అందుకనే మీరు కృష్ణా నదిలో నీళ్లు వెనక్కి తన్నినప్పుడు ఇది ఎక్కువ అవుతుంది. ఇంకోటి ఆ లాకులు కూడా చెడిపోవడము, దీంతో కూడా మొన్న సింగనగర్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ధ్వంసమైన రకంగా విధ్వంసం జరిగింది. దీన్ని రాజకీయాలకు అతీతంగా చూద్దామా? అందుకని ఒక మాట ఉన్నది, ప్రార్థించే పెదవుల కంటే ఆ సహాయం చేసే చేతుల మీద. నిజంగా చెప్పాలంటే అధికారులు, అనధికారులు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీ కార్యకర్తలు అందరూ అక్కడ పనిచేస్తారు. మనం అందరం దూరంగా ఉన్నాం, కానీ వాళ్లకు వాళ్ళ కృతజ్ఞత తెలియాలి.
అవును.
మనం అందరం కూడా అశ్రునయనాలతో మర మరణాలకు సంబంధించిన వాళ్ళను ఎవరైతే చనిపోయారో వారికి నివాళి అర్పిస్తూనే ఎవరైతే సహాయం చేస్తున్నారో ఫీల్డ్ లో ఉన్న వాళ్ళ కష్టాలు ఫీల్డ్ లో తెలుసు కదా వాళ్ళకి. అందులో కొందరు ఉంటారు, అంత అధికారులు అందరూ మంచి వాళ్ళు కాదు, అధికారులు చెడ్డ చెడ్డ వాళ్ళు కూడా కాదు, కొందరు తప్పించుకుని తిరుగుతే ప్రయత్నం చేస్తారు. ఈ ఈ సందర్భంలో నేను ఒక విషయం ఏంటంటే, ఈ ఆపద సమయంలో ఆపన్న హస్తం అందించాల్సింది పోయి అనవసర మాటలు మాట్లాడుకున్న వరద రాజకీయాలు, బురద రాజకీయాల గురించి ఒక్క మాట చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటే పోటా పోటీగా అటు పక్కన సింగనగర్ ఆయన తిరుగుతారు, ఇటు పక్కన చంద్రబాబు నాయుడు ఇటు తిరుగుతున్నారు. సహాయం చేయడానికి పోగా సూటిపోటి మాట్లాడడం సమస్య వస్తుంది. ఇప్పుడు అవగాహన లేకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే పైనుంచి మొత్తం కృష్ణానది పరివాహక ప్రాంతంలో నీరు పళ్ళ మెరకు నిజము దేవుడు నిజము దేవుడు ఎరుగుతాడు నాకు తెలియదు, కానీ నీరైతే పళ్ళ మెరుగుతుంది. వచ్చిన నీళ్లు చూస్తున్నాం కదా ఇవాళ. దానిలో పైనుంచి నీళ్లను విడవడంలో అనవసరంగా ఎక్కువ విడిచారని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అవగాహన అవగాహన రాహిత్యం అంటున్నాను నేను. నీళ్ళని నిండిపోతుంది అల్మట్టి అటు మనకు నారాయణపూర్ రిజర్వాయర్ నిండిన తర్వాత కర్ణాటక నుంచి విడుస్తారు కదా. ఇప్పుడు అన్ని రిజర్వాయర్లు పూర్తిగా ఉన్నప్పుడు మీరు కృష్ణానదిలోకి వెళ్లాల్సిన బుడమేరు నీళ్లు వెనక్కి దానినే కదా, ఏం చేస్తాం? ఇప్పుడు పన్నెండు పన్నెండు లక్షల క్యూసెక్ల నీళ్లు ఇవాళ ప్రకాశం బ్యారేజ్ నుంచి పోతుందంటే నూట డెబ్బై ఏళ్ళ క్రితం బ్యారేజ్ ఇవాళ రక్షించబడ్డది. నిజంగా చెప్పాలంటే అప్పుడు ఇంజనీర్లకు హ్యాట్సాప్ చెప్పాలి, మనం పాదాభివందనం చేయాలి. చిన్న చిన్న ప్యాకెట్లను కొట్టుకపోతుంటే ఇవాళ నిన్న కట్టిన బ్రిడ్జి ఇవాళ కూలిపోతుంటే ఇదైతే కనబడుతుంది కదా. కనుక దీనిలో అనవసర ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టారు. నేనేమో ఇటు పక్క అటు పక్క గుడ్లవల్లేరు సంఘటన ఇప్పుడు ఎందుకు జరిగింది, దాని మీద విచారణ జరుగుతున్నది. గుడ్లవల్లేరు సంఘటన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, ఇటు పక్కన ఇక తప్పదు కదా, తలుపు చెక్క తమలపాకుతో ఉన్నప్పుడు తలుపు చెక్క కొట్టాల్సి వస్తుంది కనుక వీరేమో బాబాయ్ హత్య గురించి మాట్లాడారు. నేను అంటున్నా ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతున్నారు, చంద్రబాబు నాయుడు తిరుగుతున్నారు, ఎవరు డెబ్బై ఐదు వయసులో ఎవరు తిరుగుతున్నారు గమనిస్తున్నారు కదా.
ఓకే
దీనికి ప్రతి అవసరం లేదు, ప్రతి చర్య అవసరమే లేదు అంటున్నారు. ప్రజలు అందరూ గమనిస్తున్నారు, గమనించే కదా నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు తగ్గించారు.
దీన్ని అనవసరంగా రాజకీయం చేయొద్దని అన్ని పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక మాట కూడా చెప్పాల్సుకున్నాను.
ఓకే, ఇప్పుడు అంటే మనం కూడా రాజకీయాలకు ప్రస్తావన లేకుండా ఇప్పుడు ఈ నీరు ఎలా వెళ్ళాలి, వాళ్ళకు సహాయం ఎలా అందాలి, ఏంటి అని ఇప్పుడు అందరం చూస్తున్నాము. ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. అక్కడ ఎటువంటి సహాయం జరుగుతోంది, ఏంటి, అధికారులు ఏ విధంగా ఉన్నారు, ఒకవేళ పని చేయకపోతే వాళ్ళని సస్పెండ్ చేసిన తీరు, అవన్నీ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది సాయం.
What next అదే మాట్లాడుతున్నాం, పరిష్కారం వైపు
సో ముందు ఈ వాటర్ నీరు పోతే గానీ అసలు ఎంత నష్టం జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది అనేది ఒక కొలిక్కొచ్చేటువంటి సిచ్యువేషన్ ఉండదు. అసలు ఈ నీరు ఎటు వెళ్ళాలండి?
మాట. జలఖడ్గం జలఖడ్గము ఇప్పుడు ఇంకా మెడ మీద ఉంది అంటున్నాను నేను. ఇవాళ బుడమేరు శాంతించింది కానీ పైనుంచి మళ్ళీ నీళ్లు వస్తే మళ్ళీ కష్టమే అంటున్నాను. ఖమ్మం జిల్లాలో వర్షాలు పడితే మళ్ళీ బుడమేరు ముంచేస్తుంది కదా కదా.
అవును
నేను జలఖడ్గం ఇంకా మెడ మీదనే ఉన్నది. ఈ నీ తాత్కాలిక ఉపశమనం మాత్రమే. ఈ ఉపశమనంలో వీళ్ళందరినీ తరలించడం ఎట్లా? మనకు మూడు చేపల కథ ఉంది చూసిన, మీరు ఎంత చెప్పినా కూడా కొన్ని ప్రజలు అంటే మనం కూడా మనం అక్కడ ఉంటే అదే సిచ్యువేషన్.
అవును
ఇల్లు ముంగులు విడిచిపెట్టి బయట పోవడానికి కొంచెం వెనక ముందు అర్థం చూద్దాం తీ అనుకుంటా. అంటే మనకు మూడు చేపల కథలు మందమాతి అని చేప పూర్తిగా అందులో పడిపోయినట్టు అట్లా అవుతుంది. ప్రజలు ఎంత హెచ్చరించినా అధికారులు అయితే బలవంతంగా వాళ్ళని తరలించలేరు కదా. వాళ్ళు కష్టం వచ్చినప్పుడు బయటకు. ఇప్పుడు దాదాపు ఆరు లక్షల నుంచి ఏడు లక్షల మంది ఎఫెక్టెడ్ ఏరియాలో ఉన్నారు. ఇది కాక లంక గ్రామాల్లో కూడా ఇంకా నిన్న ప్రొక్లైన్ మీద దిగారు మన చంద్రబాబు నాయుడు గారు, లంక గ్రామాల్లో ఇంకా బాధితులు అట్లాగే ఉన్నారు. నేనేమంటున్నాను దీనికి నెక్స్ట్ ఏం చేయాలంటే, ఒకటి బేగంపేట ఎయిర్పోర్ట్ లో నేను ఫోటో పంపుతాను. బేగంపేట ఎయిర్పోర్ట్ లో ప్రైవేట్ విమానాలు, ప్రైవేట్ హెలికాప్టర్లు దాదాపు పదుల కొద్దీ ఉన్నాయి ఆడ. అంటే చాలా మంది సెలబ్రిటీస్ పెట్టుకున్నారు చాలా మంది అక్కడ. ఇప్పుడు నేను బలవంతంగా అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ లో ఒక రూల్ ఏంటంటే, నేను యాజ్ అడ్వకేట్ చెప్తున్నాను, ప్రభుత్వం తలుచుకుంటే జయజమ్మని కూడా దించవచ్చు. ఎక్కడ ప్రైవేట్ ప్రైవేటు వాహనాల నుండి వాటి తీసుకోవచ్చు, బలవంతంగా తీసుకోవచ్చు. నేనేమంటున్నాను, హెలికాప్టర్ లేవు తీసుకుందామంటున్నా, రెంట్ ఇద్దాం తర్వాత బలవంతంగా తీసుకురావచ్చు. నేవిషన్ డిపార్ట్మెంట్ తో మాట్లాడి బేగంపేటలో ఉన్నవాడు తరలించవచ్చు. ఇప్పుడు ఎప్పుడైనా గట్టు మీద ఉన్నవాడు రాళ్ళు వేయడం కంటే గట్టు మీద ఉన్నవాడు సహాయం చేసే ప్రయత్నం చేయాలి ఒకటి. రెండోది ఏం చేయాలంటే ఇప్పుడు నీళ్లు పోకముందు వీళ్ళందరినీ తరలించడం రెండోది అయితే పునరావాస కేంద్రాల్లో సరైన విధంగా సౌకర్యాలు అందించడం మూడోది నేను అంటున్నాను, రాజకీయాలకు అతీతంగా. మూడోది ఏంటంటే ఇప్పుడు వచ్చే వరదని ఎట్లా తప్పుకుందాం? రేపు పొద్దున మళ్ళీ హెచ్చరికలు వస్తున్నాయి, ఆంజనేయ రెడ్డి గారు చెప్పినట్టు తెలుగులో వచ్చినాయి మెసేజ్లు.
అవును
మరి గమనించి మనం బయటకు పోదామా అంటే బయటకు పోతే మరి ఆహారం ఎట్లా, పిల్లలు ఎట్లా, ఇవన్నీ ఉంటాయి, సమస్యలు ఉంటాయి కావట్లేదు. కానీ అధికారులతో పాటు గతంలో ఒక ఉదాహరణ చెప్తాను నేను. అన్ని పార్టీల స్వచ్ఛత సంస్థలు ఉంటాయి, వాళ్ళ సేవా సంస్థలు ఉంటాయి. ఉదాహరణ కాంగ్రెస్ అంటే సేవాదళం ఉంది, తెలుగుదేశానికి మంచి మా ఏమంటారు దాన్ని ఆ కార్యకర్తల బలం ఉన్నది, అట్లాగే జనసేనకు ఉన్నది. ఇక ఇక మన బీజేపీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏంటంటే మొదటి నుంచి కూడా సేవా గుణం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఎంతో అట్లా ఉంటారు, ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ కార్యకర్తలు.
ఆర్ఎస్ఎస్ అవును
అందుకని వీళ్ళందరినీ కూడా గతంలో దించేది కాంగ్రెస్, బీజేపీ, కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు దించేది. ఇప్పుడు ఏమంటున్నానంటే కార్యకర్తలు చూస్తున్నాను సోషల్ వార్ నడుస్తుంది తప్ప వీళ్ళు దిగుతలేరు అంటున్నాను నేను.
డైరెక్ట్ గా ఆరోపిస్తున్నాను. నేను చూస్తున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు తప్పనేమో ఇటు పక్క వైసీపీ కార్యకర్తలు మాట్లాడుతున్నారు, సోషల్ వారు నడుస్తుంది, సోషల్ మీడియా వారు నడుస్తున్నది. అది కాదు మనం చేయాల్సింది.
ఏదైనా ఒక విమర్శ వస్తే దాన్ని ఎలా తిప్పికొట్టాలి, అప్పుడు మీరు కట్టారా మేము కట్టారా అన్నటువంటి వార్ నడుస్తోంది తప్ప.
ఆపన్నహస్తం అనేది
ఎస్
నిన్నటి దాకా నిన్నటి దాకా ఇంకోటి కూడా పవన్ కళ్యాణ్ గురించి పెద్దవారు. నేనేమంటున్నాను, నిజంగా ముఖ్యమంత్రి గారు కూడా అందులో తిరగాల్సిన అవసరం లేదంటున్నాను.
ఓకే ఓకే మనకు
ఎందుకంటే సహాయక చర్యలకు భంగం కలుగుతుంది ఒక్కోసారి. నేను స్పష్టంగా పెద్ద నాయకులు తిరుగుతున్నప్పుడు భంగం, కానీ ప్రజలకు భరోసా ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు, దానికి కాదంటలేము ఎవరు కూడా. అందుకని పవన్ కళ్యాణ్ గారు దాన్ని చెప్పారు కూడా నిన్న కదా.
ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క నిమిషం ఎందుకంటే
అందుకని
కాదు కాదు కాదు
మనకు సమయం అయిపోతుంది. విద్యాసాగర్ గారు విద్యాసాగర్ గారు
ఇప్పుడు మీరు బాగా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి సీన్లేకి రాక మునుపు ఎట్లా ఉండేది, వచ్చిన తర్వాత ఎట్లా ఉంది అంటే స్వయంగా ముఖ్యమంత్రి రంగంలోకి దిగితే గాని కొంతమంది అధికారులు స్పందించలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం నుంచి వచ్చిన అలవాటు ఉంది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు రోజు రోజుల తరబడి నిద్ర మేలుకొని అధికారులు కొంతమంది పాజిటివ్ కోణంలో ఉన్న అధికారులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అటు బీజేపీ నుంచి జనసేన నుంచి మా వాళ్ళు వస్తే గానీ కదలట్లేదండి. మరి ఏం చేయమంటారు?
ఆహా లేదు లేదు ఇప్పుడు రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు అన్నది కూడా రాకపోయినా జరగాలి పని, కానీ వచ్చి కాన్ఫిడెన్స్ నింపారు అన్న విధంగానే చెప్పారు, కానీ ఇక్కడ తప్పు పట్టినట్టుగా ఎక్కడ మాట్లాడలేదు.
ఉంది సార్ చెప్పిన కన్సర్న్ ఉంది, సెక్యూరిటీ సంగతి ఉంది. నో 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 కాదు, కాన్ఫిడెన్స్ కంటే కూడానండి కాదు కాదు సో నో నో నాకు అర్థమైంది సార్ ఏ కన్సర్న్ అన్నారు, నాకు అర్థమైంది, నేను దాని గురించి కాదు. అయితే ఒక అధికారిని సస్పెండ్ చేసి స్పాట్ లో సస్పెండ్ చేసి ప్రెస్ మీట్ పెట్టి సిన్సియర్ వార్నింగ్ ఇచ్చే పరిస్థితి అంటే దానికి ముందు వెనకాల రెండు మనం చూసుకోవాలి కదా. అంటే ఆయన ముందు చెప్పి అలసిపోయిన తర్వాత కుదరదు రంగంలో తిరగకపోతే నేను తిరిగితే గానీ నా వెనకంటే వచ్చే యాక్షన్, నేను యాక్షన్ దిగరనుకున్న తర్వాతనే కదా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఒక డివిజన్కి ఒక మంత్రికి ఒక బాధ్యత ఇచ్చారండి, ఎమ్మెల్యేలకు బాధ్యతలు ఇచ్చారండి.
యాక్షన్ తీసుకోవాలి. ఓకే అండ్ ఆంజనేయ రెడ్డి గారు ఆంజనేయ రెడ్డి గారు
మేడం, ప్రతిదానికి నేను ఎప్పుడో చాలా రోజుల క్రితం సినిమా చూసాం, మన డబుల్ స్టేట్మెంట్ ఉంటుంది. వస్తే ఒక రకమైన విమర్శలు ఉంటాయి, రాకుంటే ఇంకొక రకమైన విమర్శలు ఉంటాయి. హెలికాప్టర్లో వచ్చాడంటే విమర్శ చేస్తారు, ఎందుకు ఆ ధనం దుర్వినియోగం చేస్తున్నారు ప్రజల సొమ్ము, వస్తే వీళ్ళంతా డిస్టర్బ్ చేస్తున్నారు అంటున్నారు. కాబట్టి రెండు రకాలు ఉంటాయి, అందులో ఏం అనుమానం లేదు. బట్ ఈరోజు మనం అప్రిషియేట్ చేయాల్సింది C M is leading from the front, ముందుండి నడిపిస్తున్నాడు ఆయన, అదొక విశ్వాసం కలగజేస్తున్నాడు.
okay
ఆ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళందరూ ఒక ఉత్సాహం ఇస్తున్నారు.
ఒక సామాన్యుడు లాగా అజయ్ గారు అజయ్ గారు ఒక సామాన్యుడు లాగా
అందువల్ల
ఓకే
ఇలాగా తీసుకున్నారు, మనం దీన్ని అప్రిషియేట్ చేయాలి.
సామాన్యుడు లాగానే.
ఒకటి.
okay and final గా ఫైనల్ గా రామ్మోహన్ రావు గారు
రెండోది, లేదా రాము, ఒక నిమిషం ఒక నిమిషం రామ్మోహన్ రావు గారు సోషల్ వార్ అన్నారు.
what next అలా ఆలోచన చేయాలి. ఇప్పుడు జరగాల్సిన పనిని జరిపించండి, రాజకీయ విమర్శలు వినవద్దు.
ఎస్,
ఎస్
ప్రభుత్వమే అదే చెట్టుకి రాళ్ళు కొడతారని ప్రభుత్వం మీద బాధ్యత ఉంది, మనందరం సహకరించాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏం చేయాలి, మనం ఎంతవరకు సాయం చెయ్యగలము, మనం దగ్గరలో ఉన్నామా లేదా, మన సాయం అందుతుందా లేదా, ఏ రకమైనటువంటి సాయం చేస్తే మన వాళ్ళు బయటకు వస్తారు, సురక్షితంగా ఉంటారు అని ఆలోచించి చేయాల్సినటువంటి టైం.
నేనేమంటున్నా అంటే ఒక మాట మేడం, మేడం
అందరూ ఆ దిశగా ఆలోచించాలి, ప్రజలు సంయమనం పాటించాలని కోరుకుంటున్నాం.
ఒక మాటమ్మా, ఒక మాట,
ఆంజనేయ రెడ్డి గారు సారీ అండి, టైం అయిపోయింది. Thank you thank you so much అండి. ఒక లైనా చెప్పండి, ఒక్క లైన్లో చెప్పండి.
ఏమి లేదు, ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ యువమోర్చా వాళ్ళు అక్కడ రంగంలో దిగి సహాయ కార్యక్రమాలు అందిస్తున్నారు.
Okay okay.
వయనాడులో ఆర్ఎస్ పెద్ద ఎత్తున సహాయక
అందరూ అందరూ సాయం చేయాల్సినటువంటి టైం, ఆలోచించాల్సినటువంటి time.
సమయం ఇది, సమయం.
Thank you thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు. ఆంజనేయ రెడ్డి గారు, విద్యాసాగర్ గారు, రామ్మోహన్ రావు గారు, thank you అండి. ఇది వాళ్ళ న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.